హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ సీరియల్ ఫస్ట్ ఎపిసోడ్ విన్నారు కదండి, ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 2. మరుసటి రోజు ఉదయాన్నే పోలీస్ బందోబస్తు మధ్యలో విరూప అంత్యక్రియలు పూర్తి చేశారు. విశ్వక్ అక్కడ శ్మశానం దగ్గరే కూర్చుని గుండె పగిలేలా గట్టిగా విరూప విరూప అంటూ ఏడుస్తూ కూర్చున్నాడు. Control yourself mister Vishwak. మీరు ఒకసారి స్టేషన్కు వస్తే మిమ్మల్ని ఇంటరాగేషన్ చేయాలి. Please try to help us అని ఏసీపీ ప్రవీణ్ చెప్పడంతో, ఓకే సార్ వస్తాను, కానీ ఒక్కసారి మా బాబుని చూసి వస్తాను అంటూ వెళ్ళాడు విశ్వక్. కానీ బాబుని విశ్వాకి చూపించడానికి ఇష్టం చూపించరు విరూప తల్లిదండ్రులు. ఏమైంది అత్తయ్య, నా బిడ్డని నాకు చూపించడానికి మీరు నిరాకరించడం ఏంటి అని అడిగాడు విశ్వ ఆశ్చర్యపోతూ. ఈ హత్యలో మీ పాత్ర ఎంతవరకు ఉందో తెలిసే వరకు బాబుని నీ చేతికి అప్పగించే ప్రసక్తే లేదు. ప్రేమ పేరుతో మా బిడ్డను మాకు దూరం చేశావు, ఇప్పుడు పగ పేరుతో నా మనవణ్ణి కూడా మాకు దూరం చేస్తామంటే ఊరుకునేది లేదు అని కటువుగానే సమాధానం చెబుతారు. ఏంటి అత్తయ్య మీరు అంటున్నది? నేను విరూపని హత్య చేయటమేంటి? మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు, అసలు స్పృహలోనే ఉండి మాట్లాడుతున్నారా అన్న విశ్వాతో, ఈ మాట నేను కాదు బాబు, ప్రపంచమంతా అంటోంది. మమ్మల్ని కాదని నీతో వచ్చి సంతోషంగా ఉంది కదా అని మేము ఇన్ని రోజులు ఊరుకున్నాం. ఇద్దరు మగపిల్లలు పుట్టిన తరువాత పుట్టిన ఏకైక ఆడ సంతానం అని చాలా అల్లారు ముద్దుగా ప్రేమగా పెంచుకున్నాం. కానీ దానికి నువ్వే ఎక్కువ అని విడిచిపెట్టి నీతో వచ్చేసింది. మా కనుపాప మా కళ్ళ ముందు లేకపోయినా ఎక్కడో ఒక దగ్గర సంతోషంగా ఉంది కదా అని మేము ఇన్ని రోజులు ఆనందంగా ఉన్నాం. కానీ ఇప్పుడు మా కూతురు ఈ భూమి మీద లేదని తలుచుకుంటేనే గుండె పగిలిపోతోంది. కానీ ఇరుగు పొరుగు మీ ఆఫీసులోని స్టాఫ్ అందరూ చెప్పిన మాటలు వింటూ ఉంటే ఈ హత్యలో ఎంతో కొంత మీ పాత్ర కూడా ఉంది అనే అనుమానం వస్తోంది. అలా అని అంత ప్రేమించిన వాడివి అంత త్వరగా నువ్వు తప్పు చేస్తావని కాదు, కానీ బాబుని నీకు అప్పచెప్పి మేం ప్రశాంతంగా ఉండలేం. తప్పుగా అనుకోవద్దు. కేసును పూర్తిగా విచారించి దోషులను కనిపెట్టే వరకు బాబుని మా దగ్గరే ఉండనీయు అని అంటుంది విరూప తల్లి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల ప్రకారం మీరు మాట్లాడడం సమంజసమే, నేను కాదనను అత్తయ్య. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో బాబు నా దగ్గర ఉన్న కన్నా మీ దగ్గర ఉండడమే క్షేమం కూడా. కానీ ఒక్క మాట అత్తయ్య, దయచేసి నా ప్రాణానికి ప్రాణమైన విరూపను నేను హత్య చేశాను అనే మాట మీ నోటి వెంట రానీయకండి అని దండం పెట్టి కన్నీటితో వెళ్ళిపోతాడు విశ్వ. పోలీసులు విశ్వక్ని తీసుకుని స్టేషన్కి వెళ్తారు. ఏసీపీ ప్రవీణ్ వచ్చి ఇంటరాగేషన్ చేస్తారు విశ్వక్ని. How are you mister Praveen?
I'm okay sir, మీరు విచారణ మొదలు పెట్టచ్చు అని ముక్తసరిగా సమాధానమిస్తాడు విశ్వ. చిన్నగా నవ్వి, కమింగ్ టు the point, మీ భార్య చనిపోవడం నిజంగా బాధాకరమే మీకు. I'm really sorry for that. ఇంతకీ ఆమెది హత్య అనుకుంటున్నారా లేక ఆత్మహత్య అనుకుంటున్నారా? అసలు ఎలా జరిగింది? మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా? ఇది ఆత్మహత్యలా చిత్రీకరించిన హత్యలా ఉంది. మీకు చూడగానే ఏమనిపించింది? ఇది హత్య అనిపించిందా లేక తనకి తానుగా ఆత్మహత్య చేసుకుంది అని అనిపించిందా నాకై అంటూ అడిగాడు ఏసీపీ ప్రవీణ్. నాకేమీ అర్థం కావటం లేదు. చాలా రోజులుగా మేము బయటకు వెళ్ళటం కుదరటం లేదు. అందుకే తనకి సర్ప్రైజ్ చేద్దామని నేను త్వరగా ఇంటికి వచ్చాను. ఎంతసేపు డోర్ నాక్ చేసినా తీయకపోవడంతో డోర్పై చేయి వేశాను. సడన్గా ఓపెన్ అయింది. అప్పటికే బిగ్గరగా ఏడుస్తున్న బాబుని గుండెలకు హత్తుకుని విరూప గురించి ఇల్లంతా వెతికాను. కానీ తను ఎక్కడా కనిపించలేదు. చివరికి చూస్తే బాత్రూంలో ఇలా అంటూ కన్నీరు పెట్టుకున్నాడు విశ్వక్. చలనం లేకుండా ఉన్నది విరూప అని తను ఇంటికి వచ్చినప్పటి నుండి జరిగిన మొత్తం సిఐకి వివరంగా చెప్తాడు విశ్వక్. మొదట మీ ఇద్దరి కోసం చెప్పండి, తరువాత మీ ఫ్యామిలీ కోసం, చుట్టుపక్కల వాళ్ళ కోసం అడుగుతాను అనడంతో తన గతాన్ని గుర్తు చేసుకున్నాడు విశ్వక్. మాకు కాలేజ్ చదువుకునే రోజు నుండి పరిచయం ఉంది. ప్రేమ వివాహం ఇంట్లో పెద్దల అంగీకారం లేకుండా చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంటున్నాం. ఇద్దరం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్మి. మాకు ఎవరితో గొడవలు లేవు. నాకు ఎవరి మీద అనుమానం కూడా లేదు. కానీ విరూప ఆత్మహత్య చేసుకునేంత బాధలు కష్టాలు అయితే మాకు లేవు. అలాగే హత్య చేసేంత శత్రువులు విరోధులు కూడా లేరు. మరి ఇదంతా ఎలా జరిగిందో నాకు తెలియదు అని చెప్పాడు విశ్వక్. విశ్వక్ చెప్పే సమాధానం ఇంకా తన తడబాటు చూసి ఏసీపీకి తన మీద అనుమానం వస్తుంది. ఇంకా ఏవేవో కొన్ని ప్రశ్నలు అడుగుతారు. Mister Vishwa, now you can go. కానీ ఎప్పుడు పిలిచినా వెంటనే వచ్చి విచారణకి హెల్ప్ చేయాలి అని చెప్పి విశ్వక్ చేత సంతకం పెట్టించుకుని అక్కడి నుండి పంపించేస్తారు ఏసీపీ. తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిన విశ్వక్కి అంతా అయోమయంగా ఉంటుంది. ఎంత ఆలోచించినా ఏమీ తోచదు. బాబుని విరూపని విడిచి ఉండడం కాస్త కష్టమవుతోంది. కానీ తను మేనేజ్ చేసుకుంటూ అలానే గడుపుతున్నాడు. ఇలా ఒక 2-3 రోజులు గడిచిపోయాయి. ప్రతిరోజు స్టేషన్కి వెళ్ళటం, వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పటం, ఇంటికి వచ్చి బాధపడటం, వీటితోనే సరిపోతోంది విశ్వాకి.
అందరూ ఉన్నా ఎవ్వరూ లేని ఒంటరి బ్రతుకు అయిపోయింది విశ్వాకి. తనకి బాగా చూడాలి అనిపించినప్పుడు అత్తగారింటికి వెళ్ళి బాబుని చూసుకుని మనసు తీరా ముద్దు పెట్టి వచ్చేవాడు. రోజంతా విరూప ఫోటో చూసుకుంటూనే బాధపడుతూ కూర్చునేవాడు తప్ప మరొక ఆలోచన లేకుండా కాలం గడిపేవాడు. ఏసీపీ ప్రవీణ్కి మాత్రం ఈ హత్యలో ఖచ్చితంగా విశ్వాకి ఎంతో కొంత భాగం ఉన్నట్లుగా అనుమానం వస్తుంది. తను ఎప్పుడూ వచ్చే టైం కన్నా ఆ రోజు ముందుగా రావటం, తన తల్లిదండ్రులు అత్తమామలతో సంబంధం లేదు అని చెప్పటం, అలానే ఓవర్ ఎగ్జైట్ అవ్వటం, అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పి ఈ మధ్య వారిద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు జరుగుతున్న విషయం చెప్పకుండా దాచిపెట్టడం, అపార్ట్మెంట్స్లో ఉన్న వ్యక్తులు చెప్పిన విషయాలను పరిశీలిస్తే మిస్టర్ విశ్వక్ ఏదో దాస్తున్నాడు అని అనిపించింది ప్రవీణ్కి. అందుకే మాటి మాటికి కావాలనే విశ్వక్ని పిలిచి అడిగిన ప్రశ్నలే మార్చి మార్చి మళ్ళీ మళ్ళీ అడగటం మొదలు పెడతాడు ప్రవీణ్. అలా అయితే సమాధానాలు వచ్చే తీరును బట్టి తను తప్పు చేశాడా లేదా అనేది కనుక్కునేందుకు. ఎన్నిసార్లు అడిగినా ఎలా అడిగినా విశ్వ చెప్పే సమాధానంలో మార్పు లేకపోవడంతో కొంచెం నిరాశ చెందినప్పటికీ ఎలా అయినా చిన్న క్లూ దొరికిందా విశ్వాని నిందితుడిగా నిరూపించడానికి ప్రయత్నం మొదలు పెడతాడు ప్రవీణ్. ఈ హత్యలో ప్రధాన నిందితుడు ఎవరు అనేది తేలే వరకు విశ్వక్ ఊరు దాటి వెళ్ళకూడదు అని, అలాగే ఆఫీస్కి కూడా వెళ్ళకూడదు అని ఆంక్షలు విధిస్తారు పోలీసులు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టి రావాలి అన్నది విశ్వాకున్న కండిషన్. సో అలానే చేస్తున్నాడు విశ్వ. ఒకరోజు సాయంత్రం అలా స్టేషన్కి వెళ్ళి వచ్చిన తరువాత, అమ్మా కాఫీ ఇవ్వా అని అడిగి బయట కారిడార్లో ఉన్న కుర్చీలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఆలోచిస్తాడు. కాఫీ పట్టుకుని వస్తుంది విశ్వతల్లి యశోద. కాఫీ చేతికందించి, ఏంట్రా విశ్వ మనకి కర్మ, ఒక్కగానొక్క కొడుకువి, ఎంత గారాబంగా పెంచుకున్నావు, మమ్మల్ని కాదని ఆ విరూపని పెళ్లి చేసుకున్నావు. పిల్లలుగా మీరు మమ్మల్ని కాదనుకున్న తల్లిదండ్రులుగా మేం వదులుకోలేం కదా. అందుకే మీ నాన్నగారికి ఇష్టం లేకపోయినా బలవంతం చేసి మనవణ్ణి ఒక్కసారైనా చూడాలి అనే ఆశతో ఒప్పించి మీతో బంధాన్ని మళ్ళీ కలిపాను. కానీ ఇప్పుడు విరూప మరణంతో కథంతా తారుమారైంది. అసలు తను ఎలా చనిపోయిందో, ఎందుకు చనిపోయిందో తెలియదు సరికదా, నువ్వే చంపావు అని అందరూ అంటున్నారా. అసలు ఏం జరిగింది? మిమ్మల్ని ఇంటికి తీసుకుని వస్తాను అని వచ్చిన మీ నాన్నగారు అంత సడన్గా ఎందుకు వచ్చేశారు? పైగా ఆ రోజే విరూప చనిపోవటం అంతా నాకు విచిత్రంగా ఉంది. ఎంత ఆలోచించినా అస్సలేమీ అర్థం కావటం లేదు అంది యశోద.
చాలా రోజుల తరువాత మొదటిసారి మా పెళ్ళైన తరువాత నాన్నగారు మా ఇంటికి వచ్చారు. బాబు పుట్టాడు అని తెలిసి చూడటానికి వచ్చారు. మీ అమ్మ మీ మీద చాలా బెంగ పెట్టుకుంది. బాబు పుట్టాడు అని తెలిసి నన్ను వెళ్ళి బాబుని ఇంటికి తెమ్మనమని, మనవణ్ణి చూడాలి అని తెగ ఆరాటపడుతోంది. అందుకే నన్ను బలవంతంగా ఒప్పించి మీ దగ్గరకు పంపించింది అని అన్న నాన్నగారి మాటలకు చాలా సంతోషించాం. వెంటనే నాన్నగారి కాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వాదం కూడా తీసుకున్నాం. మొదటిసారి మనవణ్ణి గుండెలకు హత్తుకున్న ఆనందం నాన్నగారి మొహంలో స్పష్టంగా కనిపించింది. ఆ రోజంతా ఇంట్లో ఉన్నంతసేపు బాబుని విడిచిపెట్టకుండా ఎత్తుకుని వాడితోనే ఊసులు చెప్తూ చాలా సంతోషంగా గడిపారు నాన్నగారు. ఆ రోజు నేను ఆఫీస్కి సెలవు పెట్టాను. అందరం కలిసి సరదాగా గడిపేశాం. తరువాత నాన్నగారు బయలుదేరుతూ ఒక రోజు చూసుకుని ఇంటికి రండి, మీ అమ్మ మిమ్మల్ని చూడాలని చాలా కుతూహలంతో ఉంది. కానీ ఇప్పుడు మీ ఇంటికి రావడానికి తనకి ఆరోగ్యం సహకరించడం లేదు. ఈ విషయం మీకు తెలిసే ఉంటుంది అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయారు. నాన్నగారు ఉన్నంత సమయం విరూపతో ఎక్కువ మాట్లాడకపోయినా విరూప మాత్రం మొదటిసారి మామయ్య గారు రావడంతో హుషారుగా చాలా రకాలు తయారు చేసి స్వయంగా వడ్డించింది. మేం వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేసుకోవడానికి తట్టుకోలేకపోయిన నాన్నగారు నన్ను ఇంట్లో నుండి బయటికి పంపించేశారు. ఆ సంఘటన చూసి తట్టుకోలేక గట్టిగా అరుస్తూ పరిగెత్తుకుంటూ వస్తున్న అమ్మకి పరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. వెనక్కు వెళ్ళి అమ్మను పట్టుకోబోతే నాన్నగారు ఒప్పుకోలేదు. తను ఒంటరిగా అన్ని సేవలు చేస్తూ మందులు వాడుతూ అమ్మకి నెమ్మదిగా తగ్గించుతూ మామూలు స్థితికి వచ్చేలా చేస్తున్నారు. ఇప్పుడు అమ్మ లేచి ఇంట్లో తిరుగుతూ తన పని తాను చేసుకోగలుగుతోంది. కానీ మా దగ్గరికి రావడానికి కొంచెం ఇబ్బంది. అందుకే మమ్మల్నే ఇంటికి రమ్మనమని అడిగారు. సండే నేను విరూప బాబుని పట్టుకుని ఇంటికి వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాం. ఇంతలో కంపెనీలో ఫారెన్ డెలిగేట్స్ మీటింగ్ ఉండడంతో ఆ రోజు వెళ్ళటం కుదరలేదు. అలానే కొన్ని రోజులు ఏవేవో కారణాల చేత బయలుదేరడానికి సిద్ధమవ్వటం, ఆగిపోవటం జరుగుతూ ఉండేది. కానీ ఇవేవీ పట్టించుకోకుండా నాన్నగారు మాత్రం తరచుగా ఇంటికి వచ్చి బాబుతో కాసేపు కాలక్షేపం చేసి వెళ్ళేవారు. నేను ఉన్నంతసేపు చాలా సరదాగా నవ్వుతూ ఉండేవారు. కానీ విరూప మాత్రం నాన్నగారు వచ్చి వెళ్ళే ప్రతిసారి చాలా డల్ అయిపోయేది. కారణం ఏమిటని ఎన్నిసార్లు అడిగినా నోరు విప్పి సమాధానం చెప్పేది కాదు. ఒకరోజు విరూప బాగా ఏడుస్తోంది. కారణమేమిటో అడిగి తెలుసుకుందాం అనుకున్నాను. కానీ చెప్పటానికి నిరాకరించింది. నేను అదే పనిగా బుజ్జగిస్తూ అడగడంతో చివరికి నోరు విప్పింది. మీ నాన్నగారికి నేను మీతో కలిసి ఉండటం ఇష్టం లేనట్టు ఉంది విశ్వ అంది. ఆ మాట వినగానే నాకు లోకం స్తంభించిపోయినట్లుగా అయ్యింది.
ఆ మాట చెప్తున్నది విరూపనే అయినా నమ్మేందుకు నేను సిద్ధంగా లేను అనిపించింది. ఎందుకు వీరు నీకు అలా అనిపిస్తోంది? ఒకప్పుడు మనం పెళ్లి చేసుకోవడం నాన్నగారికి ఇష్టం లేని మాట వాస్తవమే. కానీ ఇప్పుడు అతనిలో చాలా మార్పు వచ్చింది. మనకి తమ ఇంటి వారసుడు పుట్టాడు అని చాలా సంతోషంతో మనలో ఒకరిగా కలిసిపోయే ప్రయత్నం చేస్తున్నారు అన్న నాతో, నిజమే విశ్వ, కానీ అతను కలిసిపోవాలి అనుకుంటున్నది నాతో కాదు, తన కొడుకుతో, మనవడితో. వాళ్ళకి కోడలు అవసరం లేదు అంటూ కన్నీరు పెట్టుకుంది. లేదు వీరు, నువ్వు చాలా తప్పుగా అర్థం చేసుకున్నావు. నాన్నగారిలో వచ్చిన మార్పు నేను గమనిస్తూనే ఉన్నాను. అది నిజమైన మార్పే, అందులో ఎటువంటి సందేహం లేదు అన్న నా మాటలకు కాస్త ఆవేశంగా, అంతేకాని నేను చెప్పింది నమ్మవు కదా, నాతో మీ నాన్నగారు ప్రవర్తించే తీరు, మాట్లాడే మాటలు చాలా బాధాకరంగా ఉంటున్నాయి. నువ్వు ఉన్నప్పుడు ఏమీ అనటం లేదు, కానీ నువ్వు లేని సమయంలో నన్ను మాటలతో ఇబ్బంది పెడుతున్నారు అన్న విరూప మాటలకు ఆశ్చర్యపోయాను. నాకెందుకు విరూప మాటలు నమ్మశక్యంగా అనిపించలేదు. ఎందుకంటే నేను నాన్నగారిని చూసిన ప్రతిసారి నాకు చాలా నిర్మలంగా, ప్రశాంతంగా కనిపిస్తున్నారు తప్ప విరూపని అవాయిడ్ చేస్తున్నట్లుగా అస్సలు కనిపించలేదు. అది మొదలు మా ఇద్దరి మధ్య ఆ విషయంలో రోజు చిన్న చిన్న తగువులు, మనస్పర్ధలు మొదలయ్యాయి. ఒకరోజు నాన్నగారు వచ్చి వెళ్ళిన తరువాత చాలా పెద్దగా విరూప మాట్లాడింది. నాకు కోపం వచ్చింది. కారణం లేకుండా మా నాన్నగారిని నిందిస్తున్నావంటూ కొట్టబోయాను. దాంతో విరూప బాగా హర్ట్ అయింది. ఇన్ని సంవత్సరాలు మన ప్రేమలో నువ్వు నన్ను అర్థం చేసుకున్నది ఇంతేనా విశ్వ? మీ నాన్నగారు ఒక తేనె పూసిన కత్తిలా మనపై దాడి చేస్తున్నారు. నీ నుండి, బాబు నుండి నన్ను దూరం చేసి మిమ్మల్ని తనతో తీసుకువెళ్ళిపోవాలి అని ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు బాబు వాళ్ళకి చేరువ కాకుండా ఉండడానికి నేనే అడ్డుపడుతున్నానని నిందిస్తున్నారు. అనవసరమైన ఆరోపణలు చేసి మా తల్లిదండ్రులను కూడా తప్పుపడుతున్నారు. నాకెందుకో మీ నాన్నగారి పద్ధతి నచ్చలేదు. ఇలాగే కంటిన్యూ అయితే ఖచ్చితంగా మన ఇద్దరినీ విడగొట్టి నీకు అతని చెల్లెలు కూతురుతో పెళ్లి చేయడానికి సిద్ధమవుతారు. ప్లీజ్ విశ్వ, నా మాట నమ్ము, నేను అబద్ధం చెప్పటం లేదు అని బాగా ఏడ్చింది. ఆ మాటలకి రాత్రంతా ఆలోచించి మరుసటి రోజు నాన్నగారు వచ్చినప్పుడు ఈ విషయం కూల్గా అడిగాను. దాంతో అతని కోపం వచ్చి, కోడలి పిల్లకి నేను రావటం ఇష్టం లేనట్టుగా ఉంది, అందుకే ఉన్నవి లేనివి నీతో చెప్పి నన్ను ఇంటికి రానివ్వకుండా చేయటానికి ఇలా నాటకాలు మొదలుపెట్టినట్టుగా ఉంది. నేనేమి మీరు లేకపోతే ఉండలేను అని అనలేదు. కేవలం నీ తల్లి కోరిక మేరకు నా పంతాన్ని కూడా పక్కన పెట్టి మీ దగ్గరకు వచ్చాను. కానీ నా మీద తను ఇలాంటి ఆరోపణలు చేయడం భావ్యం కాదు అని నాన్నగారు గట్టిగా మాట్లాడారు. తప్పు విరూపదే అన్నట్లుగా చెప్పారు. ఆ రోజు నుండి చిన్న చిన్నగా ఉన్న మనస్పర్ధలు కాస్త కొంచెం పెద్దవిగా మారడం మొదలయ్యాయి. నాన్నగారికి విరూపకి మధ్యలో తీర్చుకోలేని అగాధం ఏర్పడుతోందని నాకు అర్థమైంది. ఈ గొడవల వల్ల బాబుని అమ్మ దగ్గరకు తీసుకుని వెళ్ళటానికి విరూప నిరాకరించింది.
ఆ ఇంట్లో ఒక్కసారి అడుగు పెడితే ఇక మీదట నా బిడ్డను నాకు కాకుండా చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ బాబుని తీసుకుని వెళ్ళటానికి వీల్లేదు అంటూ పంతం పట్టింది విరూప. అప్పుడు నాకు విరూప మాటలు, ప్రవర్తన అర్థం లేనివిగా అనిపించాయి. కానీ ఈరోజు ఆలోచిస్తుంటే తను చెప్పేవన్నీ నిజమేనేమో అనిపిస్తోంది. ఎన్ని గొడవలు జరుగుతున్నా నాన్నగారు మాత్రం ఇంటికి రావటం మానలేదు. అలాగే అతను వచ్చి వెళ్ళిన ప్రతిసారి విరూపకి నాకు మధ్య చాలా పెద్ద రణరంగమే, ఒక యుద్ధమే జరిగేది. అంతలా ఇద్దరి మధ్య తేడా వచ్చింది. ఆ రోజు అంటే విరూప చనిపోయిన రోజు ఉదయం కూడా నాన్నగారింటికి వచ్చారు. ఆ రోజు సాయంత్రం ఏదో పని మీద వేరే ఊరు వెళ్ళాలని, మళ్ళీ వారం రోజుల వరకు రాలేను కాబట్టే మనవణ్ణి చూసిపోదామని వచ్చాను అంటూ చెప్పారు. సాయంత్రం ట్రైన్కి వెళ్ళాలి, నన్ను స్టేషన్లో డ్రాప్ చేయమని అడిగారు నాన్నగారు. నాన్నగారు వెళ్ళేలోగా ఒకసారి తనతో మాట్లాడి తను వెళ్ళిపోయిన తరువాత నేను విరూపం తీసుకుని బయటికి వెళ్ళాలి అనుకున్నాను. అందుకే ఆ రోజు నేను త్వరగా ఇంటికి రావటం, విరూప చనిపోవడం, ఆ సమయానికి నాన్నగారు ఇంట్లో లేకపోవడం, అన్నీ ఆలోచిస్తూ ఉంటే హత్యకి నాన్నగారికి ఏమైనా రిలేషన్ ఉందా అని అనుమానం వస్తోంది. విరూపకి నాన్నగారికి మధ్యలో మాటల యుద్ధం జరుగుతోంది అని అయితే అర్థమైంది. కానీ ఇలా ప్రాణాలు తీసుకునే అంత బాగా పెరుగుతుందని నేను అయినా నాన్నగారి స్వభావం నాకు ముందు నుండి కూడా తెలుసు. అతను ఏదో ఫ్యామిలీ గొడవల వల్ల విడిపోయిన వాళ్ళం కాబట్టి విరూపను కొంచెం ఇష్టపడకపోవచ్చు, కానీ తనను హత్య చేసినంత కఠినమైన మనసు కాదు నాన్నగారిది. కానీ జరిగిన పరిణామాలన్నీ గుర్తు చేసుకుంటే ఆవేశంలో నాన్నగారు ఏమైనా తొందరపాటు నిర్ణయం తీసుకుని ఉంటారా అనే అనుమానం వస్తోంది నాకు. ఒకవేళ నాన్నగారే విరూపని హత్య చేయటానికి ప్రయత్నించి ఉంటారా? చాచా, ఇదేంటి నేను ఇలా ఆలోచిస్తున్నాను? ఖచ్చితంగా ఈ విషయంపై ఏదో ఒకటి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, అనవసరంగా తొందరపడకూడదు అనుకుంటూ తనలో తానే ఆలోచించుకుంటూ కూర్చున్నాడు విశ్వక్. ఇదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. ఇంతకీ విరూప హత్య ఎలా జరిగింది అనుకుంటున్నారు? విరూప హత్యలో విశ్వక్ది పాత్ర ఉందా, లేక తన తండ్రిది ఏమైనా హస్తం ఉందంటారా? ఏదేం జరిగినా విరూప చనిపోయింది, అందుకు హత్య చేసిన వాళ్ళు తగిన మూల్యం చెల్లించాల్సిందే. ఈ స్టోరీ ఎటువైపుకు వెళ్తుందో, హత్యకు దారి ఎలా తీస్తుందో ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.